చెప్పండి చెప్పండి శ్రీనివాస్ గారు.
అదే దయచేసి వాడదాం. మొట్టమొదటిగా మీరు ఇందాక రఘురామ్ గారు ఎప్పటి నుంచి మాట్లాడుతూ ఉన్నారు, ఖచ్చితంగా నేను వ్యక్తిగతంగా ఏమీ లేవు, కానీ విధానపరంగా is right to defend his party అనుచితం. కానీ నా మీద వాళ్ళ వార్నింగ్ ఇచ్చి ఇవ్వటం ఖచ్చితంగా ఇది మీ TV9 record చేసి పెట్టుకోండి. ఎలాంటి తదుపరి బాధ్యత అంతా కూడా మేము ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం ఆత్మగౌరవం కోసం పోరాడుతుంటే ఇలాంటి పరిస్థితులు వార్నింగ్ ఇస్తే మాకు ఎలాంటిది సంభవించినా పూర్తి బాధ్యత భారతీయ జనతా పార్టీ రఘురామ్ గారు వాళ్ళ అనుంగు మిత్రులు కూటమి తీసుకోవాల్సి ఉంటుంది. స్పష్టంగా ఇది చేసి పెట్టుకోండి సార్. ఇది ఖచ్చితంగా ఈ టీవీలో ఇవాళ వచ్చింది, వారి వార్నింగ్ కూడా పెట్టుకోండి. రెండోది, నేను వివరణిస్తానికి వారు అవకాశం ఇచ్చారు. ఉత్తర భారతీయ జనతా పార్టీని విత్డ్రా చేసుకుంటాను సబ్జెక్ట్ ఎందుకనంటే మీ యొక్క సిద్ధాంతకర్త ఈ దేశంలో నల్లాలు నీగ్రోలని మాట్లాడతాం కూడా బాడీ షేమింగ్ అండి. యాక్చువల్గా నల్లాలు నీగ్రోలు అని కానీ తరుణ్ గారు మాట్లాడితే అప్పుడు మీ ప్రధానమంత్రి ఖండిస్తే నేను ఒప్పుకుంటాను, అది మా భారతీయ జనతా పార్టీ అని. అలాగే ఇంకా చెప్తున్నానండి, మీ కూటమిలో ఉన్న మంత్రి నా దేశ పౌరుల్ని మా ఏ విషయంలో తక్కువ, నా తెలుగు జాతి బిడ్డలు దేంట్లో తక్కువ ఏం మాట్లాడారు తెలుసా రఘురామ్ గారు? హిందీ రాని వాళ్ళు దేశం వదిలి వదిలిపోవాలి, మేము దేశద్రోహులమా? మేము దేశద్రోహులమా అంటే హిందీ రాని ఈ భాష లిపేలేని హిందీ భాష మాట్లాడిన మనిషి మా గౌరవ ప్రధానమంత్రి అంటే మనందరికీ తండ్రి లాంటి మనిషి, మన పదవి. అలాంటి అయినా మీ కూటమిలో ఉన్న మంత్రి గారు మాట్లాడితే మా దక్షిణ భారతదేశం మీద హిందీ రాని వాళ్ళు దేశద్రోహులా? తెలుగు భాషకున్న ఆ లిపి కూడా లేని ఆ దిక్కుమాల బ్యాచ్ ఒకటి మాట్లాడుతుంటే నేను మరి ఉత్తర భారతీయ జనతా పార్టీని ఎందుకు అనకూడదండి? మూడో మాట, మీ గురువు గారు మాట్లాడతా దక్షిణాది మీద చేతిరేస్తా, ఏ అశ్వమేధ యాగం దక్షిణాది ఇండియాలో భాగం కాదా?
ఓకే ఓకే, ఇప్పుడు బీజేపీ గురించి ఇష్యూ కాదు చలసాని గారు, రాష్ట్ర రాజకీయాల గురించిన ఇష్యూ.
ఏ పేట్రియాటిజం లేదా?
ఓకే శ్రీనివాస్ గారు, చలసాని గారు, ఇప్పుడు ఇష్యూ ఏపీ రాజకీయాల గురించినటువంటి చర్చ ఇది, భారతీయ జనతా పార్టీ చర్చ కాదు.
ఎస్, ఆయన మాట్లాడారు కాబట్టి వివరణ ఇచ్చానండి. సరే, రాష్ట్ర రాజకీయాల గురించి చెప్తున్నాను.
భారతీయ జనతా పార్టీ పుట్టు పూర్వోత్తరాలు లేకపోతే దాని గురించి చర్చ కాదు.
ఓకే,
ఏపీ రాజకీయాల గురించి మాట్లాడుతున్నాం, కూటమి గురించి మేము మాట్లాడుతున్నారు, కూటమిని ఓడించాలంటున్నారు.
ఆయన మాట్లాడారు కాబట్టి చెప్పాను. ఇవాళ రాష్ట్రంలోనండి
కూటమి ఓడించే క్రమంలో కాంగ్రెస్ని గెలిపించాలనా మీ ప్రయత్నం, లేక జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనా మీ ప్రయత్నం, లేక కూటమినే ఓడించాలనా మీ ప్రయత్నం?
ఖచ్చితంగా మేము పిలిపించేది స్పష్టంగా ఉంది.
ఎవరి టార్గెట్గా మీ గొడవ అంతా?
ఖచ్చితంగా మేము పిలిపించేది ఒకటి ఉందండి. పొత్తులు పొడిచే వరకు మేము ముందు వరకు ఏం మాట్లాడామంటే కేంద్రంలో మోసం చేసిన ఉత్తర భారతీయ జనతా పార్టీ వాళ్ళు నేరస్తులు. ఇవాళ రాష్ట్రంలో 5 సంవత్సరాల పాటు 25 సీట్లు ఇస్తే నేను తీసుకొచ్చి నేను మెడలు వంచి తీసుకొస్తాను ఆయన నిజంగా అవకాశం వచ్చింది. ఏది ద్రౌపది ముర్ము గారి ఇష్యూలు అనేక ఇష్యూలు వచ్చినా సరే వెళ్ళి అక్కడ మనం సాధించుకోలేనప్పుడు రెండవ నిందితుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం. మాట్లాడిన మిగతా వాళ్ళని మాట్లాడాం. ఖచ్చితంగా 4.5 సంవత్సరాలు ఇదే మాట మీద రాష్ట్రం ఉద్యమం చేసాం, ఎన్ని బాధలు పడ్డాం, ఎన్ని కేసులు పెట్టారో మా మీద రాష్ట్రం అన్నీ ఫేస్ చేసాం అమరావతి అన్నింటి మీద. కానీ ఇవాళ డైరెక్ట్ పొత్తు పెట్టుకుంటే రాష్ట్ర హక్కుల కోసం నేను మాట్లాడలేదండి. గౌరవ ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారు విజనరీ నేతగా పేర్కొన్న కాదండి, ఇవాళ ఆయన నేను పేర్కొన్న నేత దక్షిణ భారతదేశంలో స్టాల్వార్ట్ లీడరు.
రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రంతో ఫెడరల్ సిస్టంలో ఉండేటువంటి సంబంధాలే నిలిపాం తప్ప, శ్రీనివాస్ గారు, కేంద్రంతో ఫెడరల్ సిస్టంలో ఉండేటువంటి సంబంధాలు మాత్రమే నిలిపాం తప్ప మేమేమి బీజేపీతో పొత్తు పెట్టుకోలేదు. పొత్తల్లా ఉన్నదల్లా బీజేపీకి, టీడీపీకి, జనసేనకి తప్ప మాకేమి లేదు.
ఎవరన్నారండి?
ఇది విష్ణు గారి ఆర్గ్యుమెంట్.
విష్ణు గారు ఆర్గ్యుమెంట్కి వస్తాను. చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో వీడియో నేను చేయాల్సిన పని లేదు. నాకన్నా గట్టిగా మేమన్నా మోడీ గారి మీద వ్యక్తిగతంగా ఆరోపణలు నేను చేయలేదు, విధానపరంగా నేను మాట్లాడాను. వారి ఇంటిని కూడా 14 మందితో అధికార నివాసం ముట్టడికి వెళ్ళాం, ఈ దేశంలో ఎవరు వెళ్ళలేదు. అలాంటిది వారు ఏం మాట్లాడారో చంద్రబాబు నాయుడు గారు నేను చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు. అట్లాంటిది వాళ్ళు పొత్తు పెట్టుకుంటే సమాధానం మేమే అడిగాం. కనీసం ప్రత్యేక హోదా విభజన హామీల మీద మాట్లాడకుండా అలా ఢిల్లీలో ఆత్మగౌరవం తాకట్టు పెట్టలేదా? వాళ్ళు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని వాళ్ళు చేశారు. ఇవాళ మూడో విషయం మేము మాట్లాడాం. గౌరవ ముఖ్యమంత్రి గారి, గౌరవ ప్రతిపక్షానికి ఎలా చెప్పాము, ముఖ్యమంత్రి గారికి 1వ తారీఖు సమయం ఇచ్చి విద్యార్థి విభజన చేసి అందరూ కూడా ఇంటిని ముట్టడించడానికి వెళ్తే మేము డోర్ అరెస్టులు పెట్టుకోవాలా, డైరెక్ట్గా వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయి సరే బాధలు పడ్డాం, అన్నీ చేస్తున్నాం. అందుకని వాళ్ళు మేము కోరుకునేది ఎవరు మొదటి శత్రువు? ఉత్తర భారతీయ జనతా పార్టీ. ఈ రాష్ట్రంలో అసలు విభజన హామీలు 90% అమలు చేయలేదు. నేను అడగలేదండి, వారి గౌరవ అధ్యక్షులు గారు లేఖ రాశారు, నా దగ్గర ఉంది లేఖ, ఆయన దగ్గర ఉంటుంది.
సో మొదటి శత్రువు భారతీయ జనతా పార్టీ కాబట్టి, అదే శ్రీనివాస్ గారు, మొదటి శత్రువు భారతీయ జనతా పార్టీ కాబట్టి భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుని ఆ కూటమిని ఓడించాలి, అది కదా మీ గొడవ.
అందులో హామీలు ఇవాళ ఎస్ నేను క్లారిటీతో ఉన్నా. నేను కాంగ్రెస్ పార్టీ కాదండి, జేడి లక్ష్మణ్ గారు పోటీ చేస్తే జేడి లక్ష్మణ్ గారు, నేను కాంగ్రెస్ పార్టీలో నేను కాంగ్రెస్ పార్టీని ఒకసారి గెలిపించాలని నేను చెప్పలేదు.
అంటే పరోక్షంగా వైసీపీ సమర్థించడమా? మల్లాది విష్ణు గారు దీని వెనకాల హిడెన్ ఎజెండా ఉందా?
కాదు కాదండి, వైసీపీ కూడా అక్కడ హక్కులు తాకట్టు పెట్టినట్టే.
ఓకే విష్ణు గారు,
కానీ మొదటి ముద్ద ఎవరు?
ఓకే మొదటి ముద్దాయి బీజేపీ, మీ ఆర్గ్యుమెంట్ రైట్.
మొదటి ముద్ద ఎవరు?
ఒక్క నిమిషం ఆగండి.
ఇవాళ కేంద్రంలో ఉన్న ఎన్డీఏని మరొకసారి తెచ్చుకుంటే మనకు బూడిద వస్తుందండి.
విష్ణు గారు రియాక్ట్ అవుతారు.
మరొకసారి ఎన్డీఏని గెలిపిస్తే ప్రజాస్వామ్య ఎన్నికలు ఉండవు.
సార్ ఇప్పుడు.